అందరికీ నమస్కారం. మకర సంక్రాంతి రోజు అరుదైన యోగం. ఈ మూడు పనులు చేస్తే మీ అదృష్టం సూర్యుడిలా ఎప్పటికీ ప్రకాశిస్తుందట. ఈసారి మకర సంక్రాంతి చాలా ప్రత్యేకమైనది. ఈరోజు దానం చేసి కొన్ని పరిహారాలు చేయడం వల్ల సంవత్సరం పొడవునా అదృష్టం సూర్యుడిలా ప్రకాశిస్తుంది. ఈసారి మకర సంక్రాంతి చాలా ప్రత్యేకమైనది. ఈరోజు స్నానం, దానం చేయడం వల్ల సంవత్సరం పొడవునా అదృష్టం సూర్యుడిలా ప్రకాశిస్తుంది. చాలా అరుదైన యాదృచ్ఛికంగా జరుగుతుంది. మకర సంక్రాంతి శుభ సమయం, యోగా నివారణలు తెలుసుకోండి. కొత్త సంవత్సరం 2024 జనవరి 15న మకర సంక్రాంతి జరుపుకుంటారు. సూర్యుడు మకర రాశికి వచ్చే సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. ఈసారి మకర సంక్రాంతి రోజు యోగా చాలా పవిత్రమైన కలయిక జరుగుతుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం భక్తులు స్నానం, దానం, పూజ, పారాయణం, జపం, తపస్సు ద్వారా రెట్టింపు ప్రయోజనం పొందుతారు. మకర సంక్రాంతి 2024 కోసం పవిత్రమైన యోగ నివారణలు. మకర సంక్రాంతి 2024 ముహూర్తం. మకర సంక్రాంతి 15 జనవరి 2024 సంక్రాంతి పుణ్యకాలం 6:41 AM నుండి 6:22 PM. Sankranti మహాపుణ్యకాలం 6:41 AM నుండి 8:38 AM. Makar Sankranti 2024 శుభయోగం. ఈసారి మకర సంక్రాంతి రోజున రవియోగం, కుజుడు, బుధుడు ధనస్సు రాశిలో ఉంటారు. వారి కలయిక చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ కలయిక ప్రభావం వల్ల ఆ వ్యక్తి రాజకీయాల్లో, రచన, ప్రచురణ రంగాలలో మంచి పేరు సంపాదిస్తారు. అలాంటి వ్యక్తులు టెక్నాలజీలో కూడా ప్రావీణ్యం పొందుతారు. మకర సంక్రాంతి నాడు అభ్యంగ స్నానం చేయడం వల్ల విశేష ప్రయోజనాలు చేకూరుతాయి. శని సూర్యుని వస్తువులను దానం చేయడం. మకర సంక్రాంతిని సూర్యుడు, శని అంటే తండ్రి కొడుకులు కలిసే రోజున పరిగణించబడుతుంది. ఈ రోజున సూర్యునికి సంబంధించిన రాగి, బెల్లం, నువ్వులు, ఎర్రటి పువ్వులు, బట్టలు మొదలైన వాటిని దానం చేయండి. శనిని ప్రసన్నం చేసుకోవడానికి నల్ల నువ్వులను దానం చెయ్యండి. ఈ పరిష్కారం ఆర్థిక సంక్షోభం నుండి కాపాడుతుంది. శని దోషం తొలగిపోతుంది. ఆర్ఘ్య సరైన పద్ధతి. మకర సంక్రాంతి నాడు గంగాజలంతో స్నానం చేయడం ముఖ్యంగా ఫలవంతమైనది.
నయం కాని వ్యాధులు నయమవుతాయని, వ్యక్తి ఏడాది పొడవునా ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతారు. స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడి మంత్రాన్ని జపిస్తూ సూర్యునికి నీరు సమర్పించండి. ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః ఒకే స్థలంలో 3 సార్లు ప్రదక్షిణ చేయండి. ఇది కెరీర్లో పురోగతిని దారితీస్తుంది. నువ్వులు బెల్లంతో ఈ పనులు చెయ్యండి. మకర సంక్రాంతి రోజున బెల్లం నువ్వులతో చేసిన లడ్డూలను నైవేద్యంగా సమర్పించి వాటిని మీ ప్రియమైన వారికి పంచిపెట్టిన తర్వాత వాటిని తినడం వల్ల సంబంధాలలో మాధుర్యం పెరుగుతుంది. ఈ రోజున పక్షులకు ఆహారం ఇవ్వడం సంపదకు మార్గం తెరుస్తుంది. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్టే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.